వమన్ యుషాకికిర్ రసూల మిన్ బఅది మా తబయ్యన లహుల్ హుదా వయత్తబిఅ గైర సబీలిల్ ముఅ్మినీన్ నువల్లిహి మా తవల్లా వనుస్లిహి జహన్నమ వసాఅత్ మసీరా. ఎవరైతే రుజుమార్గం వచ్చిన తర్వాత కూడా ప్రవక్త గారిని ఇబ్బంది పెడుతూ ఉంటారో, విశ్వాసుల యొక్క మార్గం నుంచి దూరంగా నుంచి ఉంటారో అలాంటి వ్యక్తుల్ని వాళ్ళ మానాన వాళ్ళను వదిలేస్తాము, వారిని నరకం వైపుకు తీసుకెళ్తాము, అది ఎంతో నీచమైనటువంటి ప్రాంతము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని రుజుమార్గం వచ్చిన తర్వాత కూడా ఇబ్బంది పెడతారు, ప్రవక్త దగ్గరికి ఖురాన్ వచ్చింది, ఇంకా ఇబ్బంది పెట్టడానికి ఏముంది అంటే ఖురాన్ గ్రంథంలో మా ఇష్ట ప్రకారంగా ఎందుకు లేదు, ఇలాంటి ప్రశ్నలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు వేయటము, అలాగే ప్రవక్త గారికి నచ్చని విషయాలు మాటి మాటికి ప్రశ్నిస్తూ ఉండటము, ఉపయోగం లేని విషయాలు కూడా ప్రవక్తనే మాటి మాటికి అడుగుతూ ఉండటము, దీని కారణంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు వీటి వల్ల ప్రవక్తకి కూడా బాధ కలుగుతుంది. ప్రవక్తకి బాధ కలగటం ఏమిటి? ఆయన ప్రవక్త, జనాలు అడిగే సందేహాలను ఆయన తీర్చాలి. ఆయనకి ఎందుకు బాధ అంటే బాధ అంటూ ఏమీ లేదు, ఉపయోగం లేదు అని తెలిసిన తర్వాత కూడా ఏదైనా మనిషి ఏదైనా పని చేస్తున్నాడు అంటే మూర్ఖపు పని అంటారు. ఉపయోగం లేనప్పుడు ఏదైనా పని మనం ఏ పని చేసినా కూడా ఏదో ఒక కారణం ఉంటుంది. ఊరికనే బయటకు వచ్చామనుకున్నా కూడా కాలక్షేపానికి వచ్చామన్న కారణమైనా ఉండాలి. బయటకు వచ్చాము, లోపలికి వెళ్ళాము, కారణం ఏమీ లేదు అంటే కనుక ఇది మూర్ఖత్వం అంటారు. ఊరకనే కాలక్షేపం కోసం వచ్చాము, తిరుగుతున్నాము, ఏదైనా పని ఉంది, కారణం అనేది ఉండాలి. ప్రవక్త గారి దగ్గరకు వచ్చి ఎలాంటి ఉపయోగం లేని ప్రశ్నలు అడుగుతూ ఉండేవారు. ఒక సహాబి వచ్చి, ఒక వ్యక్తి వచ్చి అడిగారు, ఓ ప్రవక్త, మా తండ్రి గారు ఎక్కడున్నారు అని అడుగుతారు. నరకంలో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేశారు. ఆ వ్యక్తికి బాధ వేసింది, బాధపడుతూ వెళ్తూ ఉన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన్ని పిలిపించి, నా తండ్రి మీ తండ్రి ఇద్దరూ కూడా నరకంలో ఉన్నారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ మాట అనాల్సినంత కర్మ ఎందుకు వచ్చింది అంటే అడిగినటువంటి వ్యక్తి తన తండ్రి గురించి అవసరం లేదు. చనిపోయిన వారు ఎక్కడ ఉంటారు? విశ్వాసులైతే స్వర్గంలో ఉంటారు, విశ్వాసులు కాకపోతే చర్చించాల్సిన అవసరం కూడా లేదు. అయినా కూడా మాటి మాటికి కెలికేటప్పటికీ ఈ సమాధానం ఆయన వినాల్సి వచ్చింది, బాధపడాల్సిన అవసరం కూడా వచ్చేసింది. ఇంత అవసరమా, ఇదంతా మనకు అవసరమా అంటే అనవసరమైన ప్రశ్నలు మనం కెలకటం కారణంగా, ఉపయోగం లేని ప్రశ్నలు మనం కెలకటం కారణంగా ఈ పరిస్థితి మనకు వస్తుంది. మనకు ఇది ఎందుకు చేస్తున్నాము అంటే చదువు లేని కారణంగా. చదువుకున్న వ్యక్తులు ఏదైనా కూడా లెక్క కరెక్టుగా నిర్ధారించుకుంటారు, ఎంత అవసరమో అంతే మాట్లాడతారు. చదువు లేదు అన్న వ్యక్తులు మూర్ఖత్వం వలన అరుస్తారు, కరుస్తారు, బలం ఉంటే కొడతారు. దీని కారణంగా జనాలు విభేదాలు వచ్చేస్తాయి, ఇంకా దూరం దూరాలు పెరుగుతూ ఉంటాయి. ఆ దూరాలు మళ్ళీ కలవాలి అంటే ఒక అసాధ్యమనే చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితి అంతా కూడా చదువు లేని కారణంగా వస్తుంది. కాబట్టి రుజుమార్గం వచ్చిన తర్వాత కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు అనవసరమైనటువంటి ప్రశ్నలు వేయకండి, ఉపయోగం లేనటువంటి ప్రశ్నలు వేయకండి. అలాగే విశ్వాసుల మార్గము వయత్తబిఅ గైర సబీలిల్ ముఅ్మినీన్, విశ్వాసులంతా ఏ మార్గంలో అయితే ఉన్నారో దాని నుంచి మీరు దూరం కాకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నంత వరకు ప్రతి ముస్లిం కూడా ప్రవక్త గారి మాట ప్రకారంగా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట ప్రకారంగా ఆచరించేవారు, తమ జీవితాన్ని సరిచేసుకుంటూ ఉండేవారు. అందులో ఉన్నటువంటి కపట ముస్లింలు, దొంగ ముస్లింలు వీళ్ళేంది బయటికి మాత్రం విశ్వాసులమని చెబుతున్నారు, లోపలంతా ప్రవక్త అన్నా కానీ అల్లా అన్నా కానీ ఎలాంటి నమ్మకం లేనే లేదు. వీళ్ళని కపట ముస్లింలు అని చెప్పడం జరిగింది. వీళ్ళు ఎప్పుడు బహిర్గతమయ్యారు అంటే ఎక్కడెక్కడైతే ఎక్కడెక్కడైతే విశ్వాసులకి నష్టం కలుగుతుంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నష్టం జరిగే అవకాశం ఉంది అనిపించిందో అక్కడక్కడ వంకలు చూపించి, కారణాలు చూపించి దూరం నెమ్మదిగా జారుకునేవాళ్ళు. మరి సహాబాల తర్వాతి కాలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన తర్వాత వీళ్ళు బహిరంగంగా సహాబాలతోనే యుద్ధానికి వచ్చేవాళ్ళు, సహాబాల మీదే పోటీకి వస్తూ ఉండేవారు. వీళ్ళు ఖవారిజ్లు అని పేరు పెట్టడం జరిగింది. వీళ్ళు ముస్లింలను చెప్పుకుంటున్నారు, సహాబాలను ఇబ్బంది పెడుతున్నారు, సహాబాలపైకే యుద్ధానికి వస్తున్నారు. వీళ్ళని ఖవారిజ్లు అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక విశ్వాసికి వ్యతిరేకంగా ఎవరైతే నుంచుంటున్నారో అతను ఖవారి యొక్క కోణంలోకి వెళ్తున్నాడు అనేది గ్రహించాలి, తనని తాను మార్చుకోవాలి. మరి సహాబాలలో సహాబాలలో ఎవరు కూడా ఇస్లాం అంటే ద్వేషం కలిగిన వాళ్ళు లేరు. కొంతమంది దొంగ ముస్లింలుగా వచ్చేసి మేము కూడా సహాబాలే అని చెప్పుకునేవాళ్ళు. వాళ్లతో జాగ్రత్త పడాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎలాంటి జాగ్రత్తలు పడాలి? ఎప్పుడైతే ఏదైనా న్యాయమైనటువంటి మాట జరుగుతుందో, గొడవ చేసినా అల్లరి చేసినా అలాంటి వ్యక్తుల్ని మన నుంచి దూరంగా ఉంచుకోవాలి. సహాబాల కాలంలో ఒక యుద్ధం వస్తుంది. సహాబాలలోనే ఒక యుద్ధం వచ్చింది. ఎందుకు వచ్చింది? ఖిలాఫత్ ఎవరికి ఇవ్వాలి? అలీ రజిల్లాహు తఆలా గారికా, ముఆవియా రజిల్లాహు తఆలా గారికా? ఈ విషయంలో విభేదం పెరిగి పెరిగి యుద్ధం స్థితికి వచ్చేసింది. ఆ యుద్ధం కూడా ఆగుతుంది అని ఒక కోణం కూడా వచ్చింది. ఎప్పుడు ఇక యుద్ధం ఎందుకు, మనం ముస్లింలం కదా, యుద్ధం చేసుకుంటే వచ్చేదేముంది, మన అందరికీ నష్టం కదా అని సహాబాలు కాంప్రమైజ్ రాజీ పడదాము అన్న ఒక కోణం తీసుకొచ్చినప్పుడు ఈ సహాబాల గుంపులో ఈ సహాబాల గుంపులో దొంగ ముస్లింలు, మునాఫిక్లు దూరటం కారణంగా ఇటు నుంచి అటు బాణాలు విసిరేశారు.
ఒక విశ్వాసి ఎప్పుడైనా కూడా అందరి యొక్క నిర్ణయాన్ని గౌరవించాలి. అందరూ ఏ నిర్ణయం మీద ఉన్నారు? గొడవ ఆపేద్దాము, యుద్ధం ఆపేద్దామన్న నిర్ణయంలో ఉన్నారు. ఈ ఒక విశ్వాసి దీన్ని గౌరవించాల్సింది. కానీ మునాఫికులు ఇటు నుంచి అటు బాణాలు వేసేశారు, అటు నుంచి బాణాలు వచ్చేసాయి, ఇటు నుంచి కూడా ఇంకా బాణాలు మొదలు పెడదామని రెండు వైపుల నుంచి యుద్ధం మొదలైపోయింది. మరి యుద్ధం మొదలైంది కాబట్టి ఇస్లాం తప్ప, అది జనాల తప్పు. సహాబాలు గొడవ పడ్డారు కాబట్టి ఇస్లాం తప్ప, అది జనాల తప్పు. జనాల తప్పు తీసుకొచ్చి సహాబాల మీద రుద్దకూడదు. సహాబాల తర్వాతి కాలాల్లో వాళ్ళు జనాలు చేసిన తప్పుల్ని ఇస్లాం మీద రుద్దనే రుద్దకూడదు. నహా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అనిల్ ముతఆతి వల్ హుముల్ ఖుమ్రి ఫిల్ ఖైబర్. ఖైబర్ ప్రాంతంలో గాడిద మాసము రెండు మూడు రోజుల కోసం పెళ్లి చేసుకోవటము, ఈ రెండింటిని నిషేధించారు. ఖైబర్ ప్రాంతంలో సహాబాలు ఉన్నారు, యుద్ధానికి వెళ్ళారు, మొత్తం నిషేధం అందరికీ తెలిసిపోయింది. ఆ ప్రాంతంలో ఏ సహాబీ అయితే లేరో, ఎవరైతే ఆ ప్రాంతానికి దూరంగా ఉన్నారో ఆ వ్యక్తికి ఆ విషయం తెలియదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన తర్వాత కూడా తెలియని సహాబాలు తెలియని సహాబాలు తమ పిల్లలకి ఏం నేర్పించారు? గాడిద మాంసం తినొచ్చు అనుకున్నారు, రెండు మూడు రోజుల కోసం పెళ్లి చేసుకోవటం పర్వాలేదు అనుకున్నారు. ఎందుకు అనుకున్నారు? వాళ్ళకు ఆ మాట తెలియదు కాబట్టి. వాళ్ళు సహాబాల నుంచి అవసరాల కోసం, వ్యాపారాల కోసం దూరంగా వెళ్ళారు. వచ్చేలోపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక లేరు. ఈ విషయం వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు తమ పిల్లలకి చెప్పారు. మరి ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది చెప్పారని చెప్పినప్పుడు మారిన వాళ్లే నిజమైనటువంటి ముస్లింలు. ఆ లేదు లేదు మేము మాకు తెలీదు, మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడు ఇలాగే చేశామని అన్నట్లయితే విశ్వాసుల మార్గం నుంచి దూరమైనట్లు. వీళ్ళు విశ్వాసులే, వాళ్ళు విశ్వాసులే. వీళ్ళు ప్రవక్త గారిని అభిమానించారు, ప్రవక్త గారి మాట ప్రకారం నడుస్తున్నారు. వాళ్ళు ప్రవక్త గారి మాట ప్రకారం నడుస్తున్నారు. కానీ ప్రవక్త గారు ఏం చెప్పారనేది తెలుసుకోకుండా తెలుసుకోకుండా మాకు తెలుసులే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడు మేము ఇలా చేసేసాం కాబట్టి ఇప్పుడు కూడా అదే ఇలా అని ఎవరైతే పాటిస్తారో ఇది తప్పు, ఇది మూర్ఖత్వము. మరి ఇప్పుడు మనం ఉన్నాము, ఇదే సహాబాల పరిస్థితి మన దగ్గర కూడా కూడా ఉంది. మన తాత ముత్తాతలు ఎన్నో చేశారు, ఎన్నో అంటే ఎన్నో చేశారు. అన్ని చేసిన వాళ్ళు అన్ని మంచిగా చేసే ఉంటారులే అన్న ఒక నమ్మకము ప్రతి వ్యక్తికి ఉంటుంది. కానీ వాళ్ళు చేసింది తప్పు అని తెలిసినప్పుడు మనం మారాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మార్చే అవకాశం అయితే లేదు. మనం కూడా మారమంటే గనక ఇది మన తప్పు. ఈ తప్పు కారణంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని విశ్వాసుల మార్గం నుంచి బయటికి తీసేస్తాడు. వాళ్ళ స్థావరము నరకం అవుతుంది అని గుర్తు చేయటం జరిగింది.